ఆర్గాన్ న్యూస్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి వారిని దర్శించుకున్న హోంమంత్రి. ఆలయ మర్యాదలతో హోంమంత్రికి ఘన స్వాగతం పలికిన ఆలయ అధికారులు. ఆరవ రోజు వైభవంగా కొనసాగుతున్న శ్రీకాళహస్తి ఆలయంలో చిన్న కొట్టాయి ఉత్సవం. సెనాటా సాఫ్ట్వేర్ కొత్త ఫెసిలిటీ సెంటర్ ప్రారంభించిన ముఖ్యమంత్రి REVANTHREDDY. మాలల హక్కుల కోసం ముందుకు రావాలి చెన్నూరు ఎమ్మెల్యే వివేక వెంకటస్వామి.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిని హోంమంత్రి వంగలపూడి అనిత దర్శించుకున్నారు. ఆమెకు ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో హోంమంత్రికి ఘన స్వాగతం పలికారు. కప్పస్తంభం ఆలింగనం స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. తర్వాత అధికారులు మంత్రి అనితకు స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని అందజేశారు. ANDRAPRADESH లో కూటమి ప్రభుత్వంలో మహిళల పట్ల వివక్షత జరుగుతోందని, మహిళలంటే గౌరవం లేకుండా కూటమి ప్రభుత్వంలో అధికారులు ప్రవర్తిస్తున్నారని YCP నేత రాజగోపాల్ విమర్శించారు. ఈ సందర్భంగా అనంతపురంలో MEDIA సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం దళితులు, మహిళలు, బీసీల పట్ల అణిచివేత ధోరణి అవలంబిస్తుందన్నారు.
అయితే నిన్న ఒక సంఘటన, మొన్న ఒక సంఘటన, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా కేవలం మహిళలు, దళితులు, బీసీలు, ఎస్టీలు వీళ్ళ మీదే టార్గెట్గా, వీళ్ళు ఈ సమాజంలో భాగం కాదన్నట్టు మహిళలు ఈ దేశంలో సగానికి పైగా మహిళలు ఈ దేశంలో ఉన్నారు. మరి మీరు ఎలాంటి గౌరవాన్ని మహిళలకు ఇస్తున్నారు? అర్ధరాత్రి అపరాత్రులు చూడకుండా ఒక నైటీలో ఉన్న ఒక మహిళ, దళిత మహిళని, ఒక ఎంపీటీసీని చీర మార్చుకొని వస్తానని చెప్పి ఆమె బతిమలాడుతున్నా కూడా ఒక మహిళా కానిస్టేబుల్ లేకోకుండా మీరంతా పురుషులు ఏ విధంగా మీ లాక్కెళ్ళి ఒక వ్యాన్లో పడేస్తారు? మీరు మహిళా వ్యతిరేక ప్రభుత్వాన్ని ప్రకటించండి. నిన్నటి రోజు మా మాజీ మంత్రివర్యులు ఒక బీసీ మహిళ నడి రోడ్డు మీద మా కార్యకర్త యాక్సిడెంట్లో గాయపడితే పరామర్శించడానికి వెళ్లి వస్తున్న సమయంలో నడి రోడ్డు మీద మహిళని చూడకుండా, ఒక మాజీ మంత్రిని చూడకుండా అక్కడ నడి రోడ్డు మీద నిలబెట్టి ఏ విధంగా ప్రవర్తించారో ప్రపంచమంతా చూసింది, దేశమంతా చూసింది. ఆమె యొక్క స్థాయిలో ఉన్నా కూడా సార్ సార్ సీఐ గారు సీఐ గారు అని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కూడా కారులోంచి బయటికి లాగి మీరు ప్రవర్తించిన తీరును చూస్తూ ఉంటే రాష్ట్రం అంతా తల దించుకుని సిగ్గుతో తల దించుకోవటం ఉంది. మహిళలంటే మీకు గౌరవం లేదు, దళితులంటే గౌరవం లేదు, ఎస్టీలంటే గౌరవం లేదు. మీరు ఖచ్చితంగా చెప్తున్న ఒక దళిత దళితులు దళితుడిగా ఇది ముమ్మాటికి మహిళా వ్యతిరేక ప్రభుత్వం, దళిత వ్యతిరేక ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల వ్యతిరేక ప్రభుత్వం. మీ దమనకాండని రాష్ట్రమంతా చూస్తా ఉంది. మీ దమనకాండలు సాగవు. ఖచ్చితంగా రాబోయేది YSR CONGRESS పార్టీ.
మాజీ మంత్రి విడదల రజనీపై పోలీసులు దౌర్జన్యానికి పాల్పడ్డారని, మహిళల ఆత్మగౌరవం కాపాడతామంటూ చెప్పే డిప్యూటీ సీఎం PAWANKALYAN ఏమైపోయారంటూ వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారని ధ్వజమెత్తారు. CHANDRABABU ఏం చేస్తున్నారు? రజనీ పీఏపై అక్రమ కేసులు నమోదు చేయటం ఏంటి? మహిళా మాజీ మంత్రి అనేది చూడకుండా పోలీసులు చేయి చేసుకోవడం దారుణం. అత్యుత్సాహంతో పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఇలాగే రెడ్ పాలన కొనసాగితే వైఎస్ జగన్ మరో బుక్ సిద్ధం చేస్తారు. ఎంపీటీసీ కల్పనపై కూడా పోలీసులు దురుసుగా ప్రవర్తించారు. మహిళలను పోలీస్ స్టేషన్లో ఎలా పెడతారు అంటూ ఎస్వి మోహన్ రెడ్డి ప్రశ్నించారు.
ఒక మాజీ మంత్రి అనేది కూడా చూడకుండా ఒక పోలీసు వారు ఆమె మీద ఎట్లా ప్రవర్తించినారు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసినారు. ఈరోజు మహిళల గురించి PAWANKALYAN గారు నా తోబుట్టువులు, మహిళలను నేను కాపాడుకుంటాను, మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడుతాను, నేను మీకు ఒక అన్నగా ఉన్నాను అని చెప్పే PAWANKALYAN గారు ఎక్కడ పోయినారు? రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని లోకేష్ గారు రాష్ట్రంలో అరాచకాలు, పోలీసులను రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి పోలీసులను ఉపయోగించి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తుంటే అపారమైనటువంటి అనుభవం ఉండి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి నాలుగు సార్లు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి CHANDRABABU నాయుడు గారు ఎక్కడ పోయినారు? ఈ రాష్ట్రాన్ని అరాచక పాలన చేస్తూ ఉన్నారు. ఆయన పిఏ ఆమె కార్లు ఉన్నాడని ఆమెను అంత దురుసుగా ప్రవర్తించి అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే సమాధానం చెప్పకుండా సమాధానం చెప్పకుండా ఆమెను అట్లా తోసేసి ఒక మహిళ, మాజీ మాజీ మంత్రివర్యులు, ఒక గౌరవమైనటువంటి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి మహిళని కూడా చూడకుండా ఆమెను తీసి తోసిపడేసి, అసలు ఒక మహిళను అరెస్ట్, ఆమె దగ్గర ఏదన్నా బిహేవ్ చేయాలంటే మహిళా పోలీసులు ఉండాలి. మహిళా పోలీసులు కూడా లేకుండా ఒక సుబ్బరాయుడు అనేటువంటి సిఐ ఆమె చేపట్టుకొని లాగి తోసేసి కారులోకి ఎక్కి ఒక టెర్రరిస్ట్ను అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నట్టు ఎవడన్నా చూస్తే ఏమన్నా పాకిస్తాన్ టెర్రరిస్ట్ ఏమన్నా కారులో ఉన్నాడేమో, ఈ సిఐ అంత అత్యుత్సాహం చూపిస్తున్నాడు అనేటట్లు ఈరోజు ఆ సుబ్బరాయుడు అనేటువంటి సిఐ గారి ప్రవర్తన చూస్తే నిజంగా ఆయన వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టలు దిగజారిపోయేటట్లు ఆ ఇన్స్పెక్టర్ ప్రవర్తించారు. నేను ఇలాంటి వాళ్ళకి చెప్తున్నాను, మీ వల్ల, మీలాంటి వాళ్ళ వల్ల నాయకులకు మీలాగా అడుగులు మడుగులు ఎత్తేవంటి వాటి వలన పోలీస్ డిపార్ట్మెంట్కు మొత్తానికి చెడ్డ పేరు తెచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ అట్లా ఉండాలని అన్నాను, కానీ నీలాంటి వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి. ఈరోజు కొంతమంది ఉన్నారు అతి ఉత్సాహం చూపిస్తున్నారు, వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ చెడ్డ పేరు వస్తుంది. ఈరోజు లోకేష్ గారు చెప్తున్నారనో మీ స్థానిక నాయకులు చెప్తున్నారనో మీరు ఎక్కువ చేస్తే పోతే ఇదే రెడ్ బుక్ రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓపెన్ చేస్తాడు. ఆ రోజు మీ పరిస్థితి ఏంటి?
రాష్ట్రంలోని కపట నాటకాలతో జగన్ ఇరిగేషన్ వ్యవస్థను నాశనం చేశాడని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. సోమశిల ప్రాజెక్టు విషయంలో కూడా గత ప్రభుత్వం మోసాలు చేసిందని అన్నారు. CHANDRABABU సీఎం అయిన తర్వాతనే సోమశిలలో మరమ్మతులకు మోక్షం కలిగిందన్నారు. సోమశిల హైలెవెల్ కెనాల్కి కూడా నిధులు మంజూరుకు ఆదేశాలు ఇచ్చేశారని చెప్పారు. మెట్ట ప్రాంతం రైతాంగం పట్ల ఆయన సానుకూల ధోరణికి ఇది నిదర్శనమన్నారు.
కూడా ఈ సంవత్సరం విడుదల చేస్తున్నాం. అంటే మొత్తం మీద మూడు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకు నలభై టీఎంసీల నీరుని ఈరోజు సోమశిల ప్రాజెక్టులో ఎవాపరేషన్ లాసెస్ కానీ, త్రాగునీటికి అడ్డు పెట్టాల్సినటువంటి నీటిని కానీ, అలాగే సీపేజెస్ కానీ అన్నిటినీ క్యాలిక్యులేట్ చేసుకొని ఈ నలభై టీఎంసీల నీరు మనం రెండవ పంటకి విడుదల చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా రైతాంగానికి, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేసే కార్యక్రమం. తెలుగు గంగ ప్రాజెక్ట్ కూడా ఉంది. తెలుగు గంగ ప్రాజెక్టులో ఒక లక్ష అరవై వేల ఎకరాలు పదహారు టీఎంసీల నీటిని నెల్లూరు జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్న మూడు నియోజకవర్గాలు సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, ఈ మూడు జిల్లా నియోజకవర్గాలకు కలిపి ముప్పై ఐదు వేల మూడు వందల అరవై ఎకరాల భూమి. అలాగే తిరుపతి జిల్లాలో ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఎకరాలకి రెండవ పంటకి నీరు ఇవ్వడానికి, అంటే శ్రీకాళహస్తి, సత్యవేడు ప్రాంతాలకి అక్కడున్న రైతాంగానికి కూడా మనం ఇవాళ కండలేరు నుంచి నీరు పదహారు టీఎంసీలు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ఐఏబి సమావేశంలో నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి పంపితే ప్రభుత్వం ఆమోదించి దాన్ని విడుదల చేయమని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా మనం కానీ చూస్తే ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకి రబీ పంటకి ఇది ఒక ఉమ్మడి నెల్లూరు జిల్లా చరిత్రలో రైతాంగానికి ప్రయోజనం చేకూర్చేటువంటి ఒక కార్యక్రమం పెద్ద ఎత్తున ఈ సంవత్సరం నీటిని విడుదల చేశామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ తోటి ఉమ్మడి నాయకత్వంలో ఏర్పడ్డటువంటి ఈ ప్రభుత్వం CHANDRABABU నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క నెల్లూరు జిల్లాలో రబీ పంటకి ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకి నీరు అందించే కార్యక్రమం రబీలో ఇవ్వడం అంటే ఇది ఇది ఒక చరిత్ర. గతంలో నాకు తెలిసి నేను నలభై ఐదు సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండి అనేక ఐఏబి సమావేశాల్లో పాల్గొని కొట్లాడి మా ప్రాంతాలకి నీళ్లు కావాలని అడిగినా బాగా ఇచ్చామని అంటే లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష ఎనభై వేలకి దాటిన పరిస్థితి గతంలో ఎన్నడూ లేదు. ఈ ఒక్క సంవత్సరం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలు, కృష్ణా జలాలు సకాలంలో మన ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి విధానం, ప్రకృతి సహకరించి.
దేశ రక్షణలో ప్రాణాలర్పించిన మురళీనాయక్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి CHANDRABABU భరోసా ఇచ్చారు. అమరవీరుడి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున యాభై లక్షల పరిహారం, ఐదెకరాల సాగు భూమితో పాటు మూడు వందల గజాల ఇంటి స్థలం కేటాయిస్తామన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని తెలిపారు. జవాన్ కుటుంబానికి మంత్రి సవిత కూడా తమ వంతు సాయాన్ని అందించి అండగా నిలిచారు.
పెడుతున్నారు. ఎందుకంటే ఎందుకంటే
మేడం.
ఇది మీ గోరంట్ల వాళ్ళు చెప్పే విషయం కాదమ్మా. రే రే సోమదచ్చి కాదు.
ప్రియాంక.
బంజారాహిల్స్లోని కళింగ కల్చరల్ హాల్లో ఏర్పాటైన జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శనను Missus India Diva twenty twenty five విజేత ప్రియాంక సందూరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇక్కడ కొలువుదీరిన చేనేత ఉత్పత్తులను ఆమె తిలకిస్తూ చేనేత కళాకారులతో వాటి తయారీ విధానం, ప్రత్యేకతలను తెలుసుకున్నారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూము వస్త్ర ఉత్పత్తులను ఎంతో ప్రత్యేకత ఉందని ఆమె అన్నారు. ఈ ఉత్పత్తులకు నేటికీ వన్నె తగ్గలేదని, నేటి తరం యువత కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని నిర్వాహకులు జయేష్ గుప్తా మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది వరకు కొనసాగుతున్న ప్రదర్శన దేశంలోని పద్నాలుగు రాష్ట్రాల నుంచి చేనేత కళాకారులు, చేతి పని బృందాలు తమ సిల్క్, హ్యాండ్లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్స్ వంటివి డెబ్బై ఐదు వేల రకాల వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచారని వివరించారు.
National silk expo manager Satish Kumar నా పేరండి. దీనికి ఆర్గనైజర్ వచ్చి జయేష్ కుమార్ గుప్తా. జగదీశ్వర్ రాష్ట్రకళ ఎక్స్పో అనే ఒక పేరుతో ఒక సొసైటీ స్టార్ట్ చేసి ఇరవై ఐదేళ్ళుగా రన్ చేస్తున్నాము. ఇది నాన్ ప్రాఫిటబుల్, నాన్ అంటే direct weaver to but development commissioner and anti weavers కింద మాకు ఐడెంటిటీ కార్డు ఇస్తారు. ఐడెంటిటీ కార్డు ద్వారాగా మేము గవర్నమెంట్ ఎగ్జిబిషన్స్ అనేసి ఫ్రీ స్టాల్స్ అనేసి మేము కన్స అలాగే ఇది సొసైటీ ఒకటి ఫామ్ చేసుకొని గవర్నమెంట్ మాకు ఎన్నో రకాలుగా ఈ పండగలప్పుడు, మ్యారేజ్ చేసినప్పుడు, దీపావళి, సంక్రాంతి ఆ టైంలో గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో మేము జరిపిస్తాం. ఇది కాకుండా ఏమంటే నాన్ ప్రాఫిటబుల్ ఒక సొసైటీ మాకు స్టార్ట్ చేసుకొని మేమే డైరెక్ట్ వీవర్లు అందరూ కలుసుకొని ఒక హాల్ బుక్ చేసుకొని ఒక ఎగ్జిబిషన్ నేషనల్ సిల్క్ అనేది స్టార్ట్ చేస్తాం. ఇందువల్ల ఏమంటే డైరెక్ట్ వీవర్ టు పార్టీ, ఇందులో ఎవరు మీడియేటర్ లేదు. ప్రతి వీవర్ కూడా అమ్మిన దాన్ని బట్టి ఈ ఖర్చులు తీసి ఈ ఖర్చులు యాడ్ అని హాల్ రెంట్ అని అవి చేసుకొని వెళ్ళిపోతున్నాం. అందువల్ల గవర్నమెంట్ గవర్నమెంట్ ఎన్నో రకాలుగా ప్రజలకి ఇది వీవర్స్కి హెల్ప్ చేస్తున్నా మేము సొసైటీ రూపంలో ఇది స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లు కాబట్టి మే జాతరలు ఇవన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మన Kalinga cultural road number twelve Banjara Hills Jagannath temple compound లోపల ఈ ఈ హాల్ ఉన్నది. ఇది టోటలీ సెంట్రల్ ఏసీ హాల్. ఇప్పుడు ఏమరా అంటే ఇప్పుడు
రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో ముఖ్యమంత్రి REVANTHREDDY భేటీ అయ్యారు. దేశంలో ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో గవర్నర్ టు ముఖ్యమంత్రి భేటీ అయ్యి దేశ రాష్ట్ర పరిస్థితులను వివరించారు. ముఖ్యమంత్రి వెంట మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా నేడు మోండా డివిజన్లోని బండిమేట్లోని గల ఆలయాన్ని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ఆలయ నిర్వాహకులు నాని ఆధ్వర్యంలో పండితులు వేద మంత్రాలతో ఆశీర్వచనాలు, తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా తలసాని మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకుంటున్నట్లు తెలిపారు.
ఆ కడుపు ఆ తల్లికి ఆ ఎప్పుడు చూసినా కానీ నా బిడ్డ లేకపోతే నా కొడుకు నా కుటుంబము అనేటువంటిది ఆమె చనిపోయే వరకు కూడా ఆ ప్రేమ అభిమానం చూపిస్తుంది. కాబట్టి ఈరోజు మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా పెద్దలు పార్థసారథి గారు, మా మిగిలిన సభ్యులందరికీ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, పెళ్ళిళ్ళు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి ఈరోజు. మంచి రోజు అంటే పొద్దున ఏడు గంటల నుంచి తిరుగుతూనే ఉన్నా. ఇక వారేమో ఒక్కసారైనా రావాలి అని చెప్పేసి ఆయన ఆర్డర్ పాస్ చేస్తాడు. ఏం చెప్పాలి, మళ్ళీ ఇక్కడికైనా మోడల్ కాలనీలో ఒక కార్యక్రమం పెట్టారు. పెళ్ళిలేమో సగంలో కంప్లీట్ చేసుకొని వచ్చినాం. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఎండ కూడా బాగా ఉన్నది. మిమ్మల్ని విసిగించకుండా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
మాలల సంఖ్య అంత ఉందా? వారికి అంత ధైర్యం ఉందా? ప్రభుత్వాన్ని ప్రభావితం చేస్తారా అని ప్రభుత్వాలు, నాయకులు చూస్తున్నారని, మాలలను ఏకతాటిపైకి తీసుకొచ్చే సత్తా ఏంటో చూపించాలని పిలుపునిచ్చారు. తిరుపతి మాలల ఆత్మీయ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుపతిలో ఈ ప్రాంతంలో మాలల సంఖ్య ఎక్కువగా ఉందని, ఇలాంటి మీటింగ్లలో అందరూ పాల్గొని ప్రభుత్వాలకు బలమైన మెసేజ్ పంపాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఎమ్మెల్యే వివేక్ అప్పుడే మాలలకు అన్యాయం చేయవద్దని అని ప్రభుత్వాలు భావిస్తాయని అన్నారు. మాలల ఐక్యంగా ఏకతాటిపై రావాల్సినటువంటి అవసరం ఉందని, నాయకత్వ బాధ్యత ఎవరైనా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని అన్నారు.
ఎందుకంటే మనమందరము అంబేద్కర్ వారసులం. అంబేద్కర్ వారసులం అయినప్పుడు జై భీమ్ చెప్పినప్పుడు మనలో ఏదైతే ధైర్యం ఉంటుందో, మనలో ఏదైతే పట్టుదల ఉంటుందో అవన్నీ కూడా జై భీమ్లో మనం చెప్పుకుంటాము. అందుగురించి ఎవరన్నా ఎప్పుడైనా ఎక్కడైనా జై భీమ్ చెప్పినప్పుడు అందరూ కూడా పిడికలు పట్టుకొని గట్టిగా చెప్పాలి జై భీమ్. మళ్ళొకసారి జై భీమ్.
తిరుపతిలో మాలల ఐక్య సమావేశం మన మధు గారు ఇంకా ఇతర కమిటీ మెంబర్స్ అందరు కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. ప్రత్యేకంగా మాలలు మన ANDRAPRADESH లో అందరు కూడా ఒక తాటిపైకి వచ్చి మన మాలల సమస్యను మనము ప్రభుత్వం దగ్గరికి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకువెళ్ళాలంటే మాలలందరూ కూడా ఐక్యతంగా ఉండాలి. మేము తెలంగాణలో అన్ని డిస్ట్రిక్ట్స్లలో మీటింగ్లు పెట్టుకొని మాలలు, ఎందుకంటే అందరికీ తెలుసు దళిత అసోసియేషన్స్ అంటే అన్నీ కూడా చాలామంది అసోసియేషన్లు పెట్టుకొని అందరూ కూడా ఒక తాటిపైకి రారు.
నార్త్ జోన్ ట్రాఫిక్ పోలీసులు జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి రోడ్లపై సంచరిస్తూ ట్రాఫిక్ వాహనదారులకు ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి పశువులను తరలించే ప్రత్యేక డ్రైవ్ను నిర్వహించారు. అందులో భాగంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లోని ఆవులు, ఎద్దులు, గేదెలను గుర్తించి వాహనాల్లోకి ఎక్కించి తరలించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు మాట్లాడుతూ వీధుల్లో రోడ్లపైన సంచరిస్తూ తమకు ఇబ్బందులు కలిగిస్తున్నాయని స్థానికులు వాహనదారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ రోజు రెండు ఆవులను గుర్తించి సురక్షితంగా గోశాలకు తరలించినట్లు పేర్కొన్నారు. శ్రీకాళహస్తిలో ఆలయానికి వాయులింగేశ్వర స్వామి వారి ఆలయానికి అనుబంధంగా శ్రీకాళహస్తి పట్టణ శివారులో గల భరద్వాజ తీర్థంలో వెలసిన చెంచులక్ష్మీదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి జయంతి వేడుకలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఇందులో భాగంగా లక్ష్మీ నరసింహస్వామి వారికి వివిధ రకాల అభిషేకాలు, పూజలు నిర్వహించారు.
నారాయణాయ విద్మహే ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే విద్మహే విష్ణుభక్తే ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పాదాముచ్ఛేదే బ్రాహ్మణోऽస్య ముఖమాసీద్ అజజంత సాధ్యా ఋషయస్తే తస్మాదిజ్ఞాత్ సర్వహతః సంభృతం పారే సర్వాణి రూపాణి వేదాహమేతం పురుషం మహాంతం నిత్యపుష్టాంకరేషిణి ఈశ్వరేకం సర్వకర్దమేన ప్రజా భూతామయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం వర్ధమాలిని ఆపస్రజంతు స్నిగ్ధాని ప్లేతవస మే గృహే న చ దేవే మాధవః తాం లక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాసమభీతముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థాం బాలాం యతముష్ణోచక్రమే త్రేధా నిదధే పదం సమో బృహస్పతి ప్రసూతాస్థానం చంద్వాగ్మహస్యమాక్షాభిజగత్రాः శరణ్యేస్తుష్టువాగుంసవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్మః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః. యాదృశశివతమాచర్యహల్యానాముఖా శివో నః సుమనా భవ విద్యున్నన.
సొనాటా సాఫ్ట్వేర్ కొత్త ఫెసిలిటీ సెంటర్ను ప్రారంభోత్సవం చేశారు ముఖ్యమంత్రి ఏ REVANTHREDDY. వారి
Good afternoon, everyone. I'm happy to come here to meet and interact with Sonata people. I understand Sonata Software is a leading company in using cutting-edge A I. You are designing intelligent ecosystem of the future for your customers. There is a lot common in work you and work my government is doing for our citizens. We are also working on modernization for the future. Let me share details of our work and give you an insight into our plans. For my government to help my stakeholders, farmers, women, youth, students, senior citizens have to support industry and grow the
Srikalahasti ఆలయంలో చిన్న కొట్టాయి ఉత్సవం ఆరవ రోజు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన చిన్న కొట్టాయి ఉత్సవం వైభవంగా కొనసాగుతోంది.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.